Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో మన గార్డెన్లోకి కూరగాయల కోసం వెళ్ళాము. ఎన్ని కూరగాయలు కోసాను, ఏమేమి ఉన్నాయి ఈరోజు మన గార్డెన్లో చూద్దాము. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇవి చూడండి, ఫస్ట్ కాకరకాయలు అనమాట. కాకరకాయలు అలాగా ఒకటి రెండు అలా వస్తూ ఉన్నాయన్నమాట. కోసి అన్నీ ఒకసారి ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. చిక్కుడుకాయలు అయితే చాలా వచ్చాయి, ఇవన్నీ కోద్దాం ఇప్పుడు. చిక్కుళ్ళు ఏంటో మరి చిన్న చిన్నవి అయిపోయాయి. కొన్ని ములక్కాయలు కూడా కోసాము. మన గార్డెన్లో రెండు ములక చెట్లు ఉన్నాయి కదా, అక్కడొక్కాయ అక్కడొక్కాయ ఉందన్నమాట, తక్కువ ఉన్నాయి. నెక్స్ట్ కరివేపాకు చూడండి ఎంత బాగా వచ్చిందంటే అసలు దీనికి తవ్వించేసి మంచి మంచి ఫెర్టిలైజర్స్ అంటే మంచిదంటే ఇదే ఇస్తున్నాను నేను ఇంట్లో. kitchen waste మనకి ఇంట్లో దొరికేదే అనమాట. రైస్ కడిగిన వాటరు చూడండి, kitchen waste ఇవంతా కలిపి ఒక రోజంతా నేను బకెట్లో వేసేస్తాను. ఆ వాటర్ ఇలా పోస్తూ ఉంటానన్నమాట. రోజు ఈవినింగ్ గార్డెన్లోకి వచ్చినప్పుడు ఈ విధంగా నేను ఆ వాటర్ ప్రతి మొక్కకి వేస్తుంటాను. మన బాస్కో కూడా నా వెనకాల వచ్చిందనమాట. ఇక్కడ వంగ మొక్కలు బాగా వస్తున్నాయి నాకు. ప్రతి వంగ మొక్కకి నేను ఇలా ఒక్కొక్క జగ్గుడు వేసేస్తుంటాను గార్డెన్లోకి వచ్చినప్పుడు. ఈ వంకాయలు చూడండి ఎంత బాగా వచ్చాయి. గుత్తు వంకాయ అనమాట, రౌండ్ కాయలు చాలా బాగా వచ్చాయి. నేను ఈ వీటన్నిటికీ ఒక్కొక్క జగ్గు వేస్తూ ఉంటాను అనమాట. మొన్నే తవ్వించాను గార్డెన్ అంతా. ఒక్కొక్క జగ్గు వేస్తుంటే చక్కగా ఎంత పూత ఎంత బాగా వస్తుందో ఈ ఫెర్టిలైజర్కి. మనం వేస్ట్గా పడేస్తుంటాం, సింక్లో పోసేస్తుంటాం కదా, అలా కాకుండా చక్కగా ఒక బకెట్లో వేసుకుని మనం గార్డెన్లోకి వచ్చినప్పుడు ఒక్కొక్క జగ్గు వేసుకుంటే ఇలా చక్కగా కాయలు మనకి కరిగి సరిపోయినన్ని కాయలు వస్తూ ఉంటాయి. వంకాయలు చూడండి, తెల్ల వంకాయలు బాగా వచ్చాయన్నమాట. ఇవి కూడాను కర్రీకి సరిపోయినన్ని వంకాయలు వస్తుంటాయి. ఎందుకంటే ఆర్గానిక్గా పెంచినవి కదా, మనకి మన కర్రీకి వస్తే సరిపోతాయి. ఎక్కువ ఎక్కువ రాకపోయినా నాలుగైదు కాయలు వచ్చినా చాలు. ఎందుకంటే వంకాయలోను వంకాయలు టమాటాలు ఇలా కర్రీ వండేసుకోవచ్చు అనమాట. రెండేసి కలిపి ఒక కర్రీ చేసేసుకోవచ్చు కదా. ఆ విధంగా కొంచెం కొంచెం వచ్చినా చాలు మనకి, మందులు లేకుండా పండించుకున్నావు కదా, ఆరోగ్యంగా ఉండొచ్చు. ఇలా చక్కగా పండించుకుని తింటే మనకి పెద్ద పెద్ద స్థలాలే ఉండక్కర్లేదు, చిన్న కుండీల్లో కూడా పెట్టేసుకుని మనం ఇలాగా ఒక్కొక్క వంగ మొక్క వేసేసుకుంటే చక్కగా కాయలు వస్తాయి మనకి ఇంట్లోకి సరిపోయినన్ని. ఒక నాలుగైదు కుండీల్లో చక్కగా పెట్టేసుకుంటే. ఇది చూడండి గుత్తి వంకాయలు అసలు నల్లవి రౌండ్గా ఎంత బాగున్నాయో. నేను యాక్చువల్గా కోద్దామని అనుకోలేదు, గార్డెన్లో ఊరికే వాటర్ పెడదామనేసి ఇలా వచ్చాను. అన్నీ కనిపిస్తున్నాయి అన్నమాట, ములక్కాయలు, వంకాయలు, చిక్కుడుకాయలు అన్నీని. సర్లే కోసేద్దామనేసి కోసాను అనమాట. కోయడం, ఆ చెట్టు దగ్గర వేసేయడం, తర్వాత తీసుకున్నాను అన్నీని. కవర్ తెచ్చుకుని తర్వాత పట్టుకెళ్ళాను అనమాట. ఈ వంగ చెట్టు అయితే చాలా హెల్తీగా చాలా బాగా వచ్చింది. ఆ వంకాయలు కూడా చాలా బాగా వచ్చాయన్నమాట. చెట్టు అంతా పైన చాలా హెల్తీగా వచ్చింది. అడుగుని చక్కగా కాయలు ఉన్నాయి చెట్టు కింద, మొదల నుంచి మంచి కాయలు వచ్చాయన్నమాట. చాలా బాగున్నాయి వంకాయలు, బ్లాక్ వంకాయలు వచ్చాయి. చక్కగా చాలా హెల్తీగా వచ్చింది వంగ మొక్క అయితే. చిన్న మొక్కలు కొన్ని వేసాము ఇప్పుడు, అవి కూడా పూత వస్తుంది. చూడండి, ఇక్కడ చిన్న వంగ మొక్కలు మొన్నే వేసామన్నమాట, ఇప్పుడు పూత వస్తుంది ఇవి. చూడండి చక్కగా చిన్న చిన్న పూత ఎంత బాగా వచ్చింది చూడండి చిన్న చెట్లకే. దీనికైతే పొడుగు వంకాయ అనుకుంటాను, అసలు ఎంత బాగుంది చూడండి ఆ వంకాయ, తెల్ల వంకాయ పొడుగు వంకాయ. పూత అయితే చాలా బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు వీటికి మంచి ఫెర్టిలైజర్స్ ఇచ్చుకుంటూ ఉంటే చెట్టు బాగా ఎదిగి ఎక్కువ కాయలు వస్తాయి. ఇక్కడ గోరు చిక్కుడుకాయ పాదులు పెట్టాము, చూడండి ఎంత హెల్తీగా వచ్చాయో. దానికన్నా గడ్డి స్ట్రాంగ్గా వచ్చింది మొక్కల కన్నా. ఇక్కడ చూడండి గలిజేరు, తెల్ల గలిజేరు వచ్చిందనమాట. గెత్తం అది వేసాం కదా, గలిజేరు దాంట్లో ఉంటుంది కదా గెత్తం వాటిల్లో, దానివల్ల గలిజేరు మొక్కలు వచ్చాయి. గోరుచిక్కుళ్ళు అయితే చాలా బాగా వచ్చాయి అన్నమాట. దానికి కర్రలు కట్టుకుని కొంచెం ఎదిగిన తర్వాత కర్రలు కట్టుకోవాలి. ఇక్కడ కొన్ని వంగ చెట్లు ఉన్నాయి, వాటికి కూడా వచ్చాయన్నమాట తెల్ల వంకాయలు. చూడండి చక్కగా వచ్చాయి. అసలు సంవత్సరం రెండు సంవత్సరాలు కాసేస్తాయి వంగ చెట్లు వేసుకుంటే. మనకి దానికి మంచి మంచి ఫెర్టిలైజర్స్ ఇచ్చుకుంటే, ఈ kitchen waste ఇచ్చుకుంటే సరిపోతుంది, ఇంకేం వేయకపోయినా బాగానే వచ్చేస్తాయి మనకి. అప్పుడప్పుడు తవ్వించుకుంటూ ఉండాలి. ఇక్కడేమో గోంగూర మొక్కలు, గోంగూర కోసేసిన తర్వాత చెట్లు పాతామన్నమాట. అది ఇప్పుడు సిగురు వస్తుంది, కింద విత్తనాలు పడి అవి కూడా మనకి ఇప్పుడు వచ్చే మొలక చెట్టు చూసారు కదా. ఇంకొక అరటి చెట్టు వచ్చింది చూడండి, ఎంత పెద్ద గెల వస్తుందో, అసలు ఎంత బాగా వస్తుందో. ఆ అరటి పువ్వు మంచి స్మెల్ వస్తుంది, దాని పువ్వులు చాలా బాగా వచ్చిందనమాట అరటి గెల. ఇక్కడ చూడండి కొమ్మలు పెట్టాను, బిళ్ళగన్నేరు, అవి మొక్కలు వచ్చేసాయి. మనం లాస్ట్ టైం చామంతి మొక్కలు పాతాను కదా, ఇప్పుడు ఇక్కడ చక్కగా మొగ్గలు వస్తున్నాయి చామంతి మొక్కలకు. ఇప్పుడు ఇది చూడండి, లాస్ట్ టైం చూపించాను కదా మీకు లాస్ట్ వీడియోలో కూరరటి గెల. ఇంకా నాలుగు రోజుల్లో అది కూడా అయిపోతుంది, కోసినప్పుడు మీకు చూపిస్తానులేండి. ఈసారి మన గార్డెన్లో పండినవి కోసి కర్రీ వండుదాం అనుకుంటున్నాను.
చూడండి అరటి చెట్లు ఇంకా ఎక్కడ గెలలు వచ్చాయో చూడాలి. స్టార్టింగ్లోనే పెద్ద పచ్చట్టి పళ్ళు అన్నీ వచ్చేసాయి అన్నమాట. దాని పిల్లలు ఇప్పుడు ఎదుగుతున్నాయి. నేను చక్కెరకేళి కూడా వేసాను. చక్కెరకేళి అయితే ఇంకా రాలేదు, అది కూడా వన్ ఇయర్ అయిపోయింది కానీ వేసి ఎందుకో మరి ఈ చెట్టు అయితే రావాలి, ఇంకా రాలేదు. చక్కెరకేళి వస్తే అసలు చాలా బాగుంటాయి టేస్ట్ చక్కెరకేళి అరటిపళ్ళు. ఒక నాలుగైదు చెట్లు చక్కెరకేళి మొక్కలు వేసాము. కూరట్టి మొక్కలు ఒక మూడు, కర్మ అవన్నీ పొట్టట్టి వేసామన్నమాట. ఇక్కడ గులాబీ చూడండి, గులాబీ చెట్లు నీడ నీడలో పెట్టాను అరటి చెట్ల కింద. ఇప్పుడు సిగురు వస్తుందన్నమాట. అది చిక్కుడుపాదు అయితే ఇంకా కొయ్యాలి కాయలు, అవి కొయ్యాలంటే బద్ధకంగా ఉంది. పక్కోళ్ళ మామిడి చెట్టు చూడండి ఎంత బాగా వచ్చాయో కాయలు, అసలు గుత్తు గుత్తుల కింద వచ్చేసాయి. అందరూ కోసేస్తుంటారు, దారి పక్కన ఉందన్నమాట అది. చూడండి పచ్చిమిరపకాయలు, పండు మిరపకాయలు కోసాను, తెల్ల వంకాయలు, నల్ల వంకాయలు, మందార పువ్వులు, కాకరకాయ, నెక్స్ట్ ములక్కాయ. నెక్స్ట్ వీడియోలో ములక్కాయ కర్రీ, వంకాయ ములక్కాయ కర్రీ వండుకుందాం. చిక్కుడుకాయలు అయితే ఈయన కోసుకుని వచ్చారు. నేను ములక్కాయలు అవి కొన్ని కోసుకుని వచ్చాను అనమాట. చిక్కుడుకాయలు కొయ్యలేక తర్వాత ఈయన కోసుకొచ్చారు. నల్ల వంకాయ చూడండి ఎంత బాగుందో రౌండ్గా, అసలు గుత్తి వంకాయకి చాలా బాగుంటుంది ఇది. చాలా బాగా వచ్చాయి అన్నమాట అన్నీని. నేను ములక్కాయ కర్రీ వండేసాను, అందుకని ఇంక ఇక్కడ ములక్కాయలు పెట్టలేదు. టీ కోసం చూడండి బాస్కో ఎలా చూస్తుందో, టీ కూడా తాగేస్తాను అంటాడు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో ఎలా ఉంది? నా వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.